మనసు గతియింతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే.
ఏంటి నా గతి ఇలా అయిపోయింది అనుకుంటున్నారా? ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయినాయి. నా బతికిలా అవడంలో తప్పేం లేదులే. ఇది ఒక్కరితే నాకు తోడు నీడ అన్ని.
అయ్యో చూడండి ఎంత పని జరిగింది. ఓ ఎంత క్యూట్ గా ఉన్నాడు కదా, కదా శేఖర్ మాస్టర్, ఎంత ముద్దుగా ఉన్నాడు.
అవునులే, కొంతమంది కన్నా ఇదే చాలా క్యూట్గా ఉంది.
నాకు తెలుసు మీరెవరు నాకు సపోర్ట్ చేయరు, నన్ను పట్టించుకోరు, నాకు తెలుసు. ఢీ జోడీలో నాకంటూ బ్రతికే ఒక ప్రాణం ఉంది. నా ప్రదీప్ ఉన్నాడు, నా ప్రదీప్ ఉన్నాడు, ప్రదీప్ వచ్చి ఓదారుస్తాడు నాకు.
భలే మంచి రోజు, పసందైన రోజు. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, ఎలా బతికాడు, ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు. ఎరా స్నూపీగా బా బక్క చిక్కిపోయారా నువ్వు.
రగులుతోంది మొగలి పొద, వగల మారి కన్నయ్యదా, నాగస్వరమూదేస్తా, నాలో నిన్ను పడితేస్తా, కాటేస్తానే వాటేస్తానే.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.